హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ తూర్పుగోదావరి అమ్మాయిని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి బగారా రైస్, అలాగే బగారా రైస్లోకి షేర్వా, రెస్టారెంట్ స్టైల్ షేర్వా చేసుకోబోతున్నామండి. దీన్ని తెలంగాణలో బగారా రైస్ అంటారు, అలాగే మా తూర్పుగోదావరిలో పలావ్ అంటామండి. పలావు కాంబినేషన్లో షేర్వా కూడా చేయబోతున్నాను రెస్టారెంట్ స్టైల్లో. టేస్టీగా క్విక్గా ఉంటుందండి. వాతావరణం చల్లగా ఉంది కదండి, ఇలాంటి ఐటమ్స్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకుని శుభ్రంగా కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టుకోవాలండి. మామూలు రైసే తీసుకున్నానండి, మీరు కావాలంటే బాస్మతి రైస్ చేసుకోవచ్చండి. తర్వాత ఒక విజిల్ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. రెండు వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. అచ్చంగా అది ఇది వేసినా కొంచెం టేస్ట్ వేరేలా ఉంటుంది. తర్వాత దాంట్లో రెండు బిర్యానీ ఆకులు, రెండు మరాఠీ మొగ్గలు, అలాగే కొంచెం జాపత్రి, నాలుగు లవంగాలు, రెండు ఇలాచి, హాఫ్ టీ స్పూన్ సోంపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లో ఒక స్టార్ అనాస్ కూడా వేసుకుని రెండు ఇంచులు దాల్చిన చెక్క కూడా వేసుకోవాలండి. అవి బాగా ఫ్రై చేసేసుకోవాలి. అది ఫ్రై అవుతున్నప్పుడు జాజికాయ ఒకటి తీసుకుని ఇలా గ్రేటర్తో కొంచెం తురిమి వేసుకోవాలండి. జాజికాయ పొడి కొంచెం ఘాటుగా ఉంటుందండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. మొత్తం అన్నీ కలిపేసేసుకుని దాంట్లో ఫుల్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకుని తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. తర్వాత ఒక ఉల్లిపాయని చీరికలుగా చీరుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కారానికి తగ్గట్టుగా నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, ఒక టమాటో కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. టమాటా చిన్న ముక్కలుగా వేసుకుని ఫ్రై అయిపోయిన తర్వాత నాలుగైదు జీడిపప్పు పలుకులు వేసుకుని సిమ్లోనే ఒక ఐదు నిమిషాలు అన్నీ మగ్గించుకోవాలండి. ఇవన్నీ పూర్తిగా మగ్గిపోయిన తర్వాత గ్లాసు నార్మల్ బియ్యానికి రెండున్నర గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టాను కాబట్టి. మీరు same half an hour basmati rice నానబెడితే గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. వాటర్ వేసుకున్న తర్వాత దాంట్లో రుచికి సరిపడగా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, వేసుకుని కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లో నీళ్లు తెరలు కాగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. నీళ్లు తీసేసి రైస్ అంతా వేసుకుని ఒకసారి కలిపేసుకుని మీడియం ఫ్లేమ్ మీద విజిల్ మూత పెట్టి ఒక రెండు మూడు విజిల్స్ రానివ్వాలండి. అంతే, రైస్ అయితే రెడీ అయిపోతుంది మనకి. వేడివేడిగా బగారా కమ్ పలావ్ రెడీ అయిపోయిందండి. ఈ స్టైల్లో ఈ కొలతలతో బగారా పర్ఫెక్ట్గా ఉంటుందండి. నార్మల్ స్పైసీతో ఉంటుంది, ఎక్కువ స్పైసీ కూడా ఉండదు. సో దీంట్లోకి ఇప్పుడు షేర్వా ప్రాసెస్ చూద్దాం. దానికోసం ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకుని చిన్న మిక్సీ జార్లో హాఫ్ కప్పు ఎండు కొబ్బరి అండి ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. నాలుగు జీడిపప్పు, చిన్న దాల్చిన చెక్క, రెండు ఇలాచి, రెండు లవంగాలు, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ గసగసాలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పొడి ఇలా మిక్సీ పట్టిన తర్వాత దీంట్లో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్కను, ఒక టమాటా కూడా వేసి మెత్త ప్యూరీలాగా మిక్సీ పట్టుకోవాలండి. అసలు గరుకు అనేది ఉండకూడదు, మెత్తని ఫైన్ పేస్ట్ లాగా అనేది మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని బాండీలో ఆయిల్ వేసుకుని, మీకు నచ్చితే గీ కూడా వేసుకోవచ్చు. దాంట్లో చిన్న దాల్చిన చెక్క, రెండు ఇలాచి, హాఫ్ టీ స్పూన్ షాజీరా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ని వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై అయిపోయి కొంచెం ఎయిర్ గ్యాప్స్ వస్తున్నప్పుడు దాంట్లో ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని టూ మినిట్స్ హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. దీని దగ్గరుండి ఫ్రై చేసుకోవాలండి, కొంచెం వదిలితే అడుగంటేస్తుంది. తర్వాత ఇది ఫ్రై అయిన తర్వాత ఇది అడుగంటకుండా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో మూత పెడితే ఇది బాగా మగ్గిపోతుందండి. మనకి హోటల్ స్టైల్లో లాగా గ్రేవీ లాగా వచ్చేస్తుంది. ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తే గ్రేవీ లాగా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనకి షేర్వా కూడా రెడీ అయిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఈ విధంగా ఉండేలా చూసుకోండి. అంతేనండి, బగారా రైస్ కమ్ పలావు, అలాగే హోటల్ స్టైల్లో షేర్వా కూడా రెడీ చేసేసామండి. ఎంతో టేస్టీగా బిగినర్స్ కూడా చేసుకునేటట్టు, అలాగే బ్యాచిలర్స్ రూమ్లో కూడా ప్రిపేర్ చేసుకునేటట్టు అయితే రెసిపీస్ ప్రిపేర్ చేసేసామండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. రెసిపీ మీకు నచ్చితే మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.